వైఎస్ఆర్సీపీలో కనిపిస్తున్న అసహనం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊహించని షాక్ తగలబోతుందా అతి కొద్ది రోజుల్లో? రేపు ఫిబ్రవరి ఐదో తేదీన ఆ షాక్ తగులుతుందా, ముందు ముందు ఇంకా ఉందా అనేది. ఎందుకంటే ఇప్పటికే రాజీనామాల పర్వం పెరిగిపోతున్న నేపథ్యంలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామాలు చేయబోతున్నారు, ఎమ్మెల్సీలు కూడా రాజీనామాలు చేయబోతున్నారు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన ఇస్తున్న పిలుపులకు ఎంతవరకు స్పందన వస్తుంది అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ఒక రకంగా ఇదే గనక అంటే ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికలు బహిష్కరించడం కూడా ఒక అతిపెద్ద తప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది వైసీపీలో అంతర్గతంగా జరుగుతున్న చర్చ. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేదు, ఇప్పట్లో నెరవేర్చలేమని చెబుతున్న నేపథ్యంలో, అలాగే అధికారంలోకి వచ్చినా సరే కూటమి ఇంకా వాళ్ళలో ఈ సీఎం డిప్యూటీ సీఎం అని గొడవలు రావడం కానీ, నారా Lokesh తీసుకుంటున్న నిర్ణయాలు కానీ ఇవన్నీ కంప్లీట్గా ముఖ్యమంత్రిగా బాబు గారే ఉన్న అధికారంలో మొత్తం చక్రం తిప్పుతున్నదంతా నారా Lokesh అని చెబుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇది ఒక వ్యతిరేకత అయితే ఉంటుంది. ఆ వ్యతిరేకత వైఎస్ఆర్సీపీ కలిసి వస్తుంది, ఎన్నికల్లో బరిలోకి దిగితే కదా తెలిసేది అనుకుంటున్న నేపథ్యంలో అసలు ఎన్నికల్ని బహిష్కరించడం కూడా కొంతమంది తప్పు పడుతున్నారు, కొంతమంది శ్రేణులు వెళ్ళుంటే బాగుండేదేమని. కాకపోతే అది ఎంతవరకు సాధ్యం అవుతుంది ఏంటి, ఎందుకంటే టీచర్ ఎమ్మెల్సీలో విషయంలో టీచర్లు కూడా అసహనంతో ఉన్నారు, వై వైసీపీకి అది కలిసి వస్తుంది ఆ ఓట్ బ్యాంకు అని ఒక కొంతమంది లెక్కలు వేసుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పిలుపులు ఏవైతే ఉన్నాయో ఈ ఉద్యమాలకు సంబంధించి, ఆయన కార్యాచరణకు సంబంధించి మాత్రం వైసీపీలో ఆ అసహనం, ఆ అసంతృప్తిని గనక కంట్రోల్ చేయకపోతే అది Jagan కి ఒక ఊహించని షాక్ తగలబోతుంది అనేది కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం.